Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు the best and tasty రెసిపీని అయితే మీకు షేర్ చేయబోతున్నాను. ఇది summer season లో కాబట్టి మామిడి పండ్లు ఎక్కువగా దొరుకుతాయి కాబట్టి మామిడి తాండ్రని అయితే మీకు చేసి చూపించబోతున్నాను. ఈ సీజన్లో దొరికే మామిడి పండ్లతోటి మామిడి తాండ్రని చేసుకోండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం హ్యాపీగా తినేయచ్చు. ఈ సమ్మర్లో మామిడి పండ్లను డైలీ తింటాం, ఎన్ని తిన్నా కూడా బోర్ కొట్టదు. మరి సమ్మర్ అయిపోయిన తర్వాత మామిడి పండ్లు తిందామంటే దొరకాయి కాబట్టి ఈ మామిడి తాండ్రని చేసి పెట్టుకోండి. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తింటే సమ్మర్లో తిన్న మామిడి పండ్ల ఫ్లేవరే ఉంటుంది, అంత బాగుంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ ఒక 4 మామిడి పళ్ళని అయితే తీసుకున్నాను. వాటిని ఫ్రెష్గా కడిగేసి దాని మీద ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఇలా గుజ్జును తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. 4 మామిడి పళ్ళని తీసుకొని గుజ్జును అయితే తీసుకున్నాను ఈ విధంగా. ఇప్పుడు మామిడి పండ్ల రసంని ఇప్పుడు మిక్సీలో అయితే వేసేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసేసుకొని మనం క్యాప్ పట్టేసి స్మూత్గా ప్యూరీలాగా పట్టుకోవాలి. ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచిగా స్మూత్గా ప్యూరీలాగా మ్యాంగో ప్యూరీని పట్టేసుకొని ఒక మందపాటి గిన్నెలో కానీ కడాయిలో కానీ ఈ ప్యూరీని మొత్తం పోసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని మనం స్టవ్ మీద పెట్టేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. ఇది ఉడకడం స్టార్ట్ కాగానే మనకు మొత్తం చిల్లిపోతుంది. మొత్తం మన చేతులకు, స్టవ్కి, గోడకి చిల్లుతుంది. చాలా అది చిక్కగా ఉంటుంది కదా, చిల్లడం వల్ల చాలా నొప్పి వస్తుంది కాబట్టి నాన్ స్టాప్గా కలుపుతూనే ఉండాలి. లేదంటే అక్కడ మనం మూత పెట్టుకోవాలి, లేకుంటే దగ్గరనే స్టవ్ దగ్గర ఉండి కలుపుతూ ఉండాలి. ఇది కొంచెం దగ్గర పడగానే మీరు మామిడి పండ్లు పుల్లగా ఉంటే కొంచెం షుగర్ క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి, తీపిగా ఉంటే షుగర్ క్వాంటిటీ తక్కువగా తీసుకోండి. నేను 4 మామిడి పండ్లకి ఒక హాఫ్ కప్పు షుగర్ అయితే వేసేసుకున్నాను. ఇలా షుగర్ వేసి కలపడం స్టార్ట్ కాగానే మళ్ళీ mango juice అనేది షుగర్ కరిగి లూజుగా అయిపోతుంది. ఇలా నాన్ స్టాప్గా ఒక 5-10 నిమిషాల వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వలన మంచిగా మామిడి పండ్ల జ్యూస్ అనేది ఉడకడం స్టార్ట్ అవుతుంది. ఇలా థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి, దగ్గర పడేంత వరకు. చూడండి, ఇలా దగ్గర పడింది కదా, ఇప్పుడు మనకు థిక్నెస్గా వచ్చింది. చూడండి, ఉడకడం స్టార్ట్ అయింది కదా. ఇలా థిక్గా రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసి చల్లారబెట్టుకోవాలి. అప్పటి వరకు ఒకటి ఏదైనా వెడల్పుది మంచి సమానంగా ఉండే ప్లేట్ తీసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసేసుకొని ప్లేటుకు సమానంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి నెయ్యిని. చూడండి, ఇప్పుడు ఈ మామిడి జ్యూస్ని మంచిగా చల్లారిపోయింది కదా, థిక్గా వచ్చేసింది కదా. ఇప్పుడు దీన్ని మనం ప్లేట్లో పోసేసుకోవాలి. mango juice ని ప్లేట్లో పోసేసుకొని సమానంగా స్పూన్తో స్ప్రెడ్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించామనుకో మరీ అంత టేస్ట్ రాదు. ఇప్పుడు నేను చూపించినట్టు వీడియోలో ఈ విధంగా ఉడికించండి. ఇలా సమానంగా స్ప్రెడ్ చేసుకొని ఒకసారి ప్లేట్ని మంచిగా ట్యాప్ చేసుకోండి. ఇలా చేసేసుకున్న తర్వాత దీన్ని ఎండలో ఒక 2-3 డేస్ అలాగే వదిలేసేయండి. ఎండ ఎప్పుడు కొడితే అప్పుడు మంచి ఎండలో ఒక 2-3 డేస్ అలాగే మంచిగా మీరు ఎండబెట్టుకున్నారనుకో, ఫోర్త్ డే మంచిగా ఈ mamidi tandra అనేది ఈ విధంగా ఈ కలర్గా మంచిగా ఎండిపోతుంది. చూడండి, గ్లాసీ లుక్ వచ్చింది, ఎట్లా షైనింగ్గా మెరుస్తుందో. ఇలా చుట్టూ మనం చేతితోటి తీయకుండా నైఫ్ తోటి చుట్టూ ఇలా పెట్టేసుకొని ఇలా మనం చూడండి ఎంత మంచిగా లేయర్ వచ్చిందో థిక్గా. ఇలా మంచిగా ఎండిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన షేప్స్లో వీటిని పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇదే నైఫ్ తోటి మీరు ఏ షేప్లో ఉంటే ఆ షేప్లో ఘాట్లు అయితే మంచిగా పెట్టేసుకొని పీసెస్గా కట్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఈ summer season లో mamidi tandra అయితే రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకున్నామనుకో 1 ఇయర్ అయినా 2 ఇయర్ అయినా పాడవకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు తినాలనుకున్నా ఒక్కొక్క పీస్ తోటి ఆగలేకపోతాం, అంత తింటామండి, అంత బాగా ఉంటుంది. మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ ఉంటాయి కానీ మ్యాంగో సమ్మర్ అయిపోయినా కదా మ్యాంగోస్ దొరికాయి కాబట్టి mamidi tandra చేసుకోండి. హెల్త్ కూడా చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో పీసెస్ని కట్ చేసుకొని మంచిగా మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ 2 ఇయర్ వరకైనా పాడవదు. బయట స్టోర్ చేసుకుంటే కూడా 6 మంత్స్ వరకు ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎక్కువ డబ్బులు పెట్టి మామిడి తాండ్రని బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందని కమెంట్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ట్రై చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీరు ఒక్క లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది ముందుకు వెళ్తుంది. కాబట్టి చాలామంది బయట కొంటూ ఉంటారు కదా, బయట కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీ వేలో, ఈజీ ప్రాసెస్లో మామిడి తాండ్రని హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు తయారు చేసుకొని నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.